మీ రుక్మిణి యూట్యూబ్ ఛానల్ హరి ఓం అండి అందరికీ. ఈరోజు మనం శాంతి మంత్రంలో షన్నోమిత్రశం వరుణ ఆ శాంతి మంత్రాన్ని వివరం చెప్పుకుందామండి. సర్వం శక్తిమయం, శక్తి నాట్యమే ఈ ప్రపంచం. కంటికి కానవచ్చే బాహ్య ప్రపంచాన్ని నడిపించే స్థూల శక్తులైనా, కానరాని ఆంతరిక ప్రపంచాన్ని నడిపించే సూక్ష్మ శక్తులైన ఒక దైవంగా ఎంచారు ఉపనిషత్ కాలపు ఋషులు. ఈ దైవాలు అభిమాని దైవాలుగా పేర్కొ పేర్కొనబడ్డాయి. ఒక్కో దేవత ప్రపంచంలో ఒకదాన్ని, మానవునిలో ఒకదాన్ని నడిపించేవిలా స్వీకరించబడ్డాయి. ఉదాహరణకు సూర్యునికి కంటికి అభిమాని దేవత అర్యముడు, పగటికి ప్రాణానికి అభిమాని దేవత మిత్రుడు. ఈ దేవతలతో అంటే ప్రకృతి శక్తులతో కలిసిమెలిసి జీవించమని మానవుడికి ఉపదేశించబడింది. మనలను కాపాడమని ఆ దేవతలను ప్రార్థిస్తుంది ఈ మంత్రం. తైత్తిరేయ ఉపనిషత్తుకు ఇది శాంతి మంత్రం. ఇప్పుడు ఈ మంత్రాన్ని, ఈ శాంతి మంత్రాన్ని ఉచ్చరించుకుందామండి. ఓం శం నో మిత్రః శం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మిత్రః మిత్రుడు, నహ మాకు, శం మేలు చేయుగాక, వరుణః వరుణుడు, శం మేలు వనర్చునుగాక, అర్యమ అర్యముడు, నహ మాకు, శం భవతు మేలు చేయుగాక, ఇంద్రః ఇంద్రుడు, బృహస్పతి బృహస్పతి, నహ మాకు, శం మేలు చేయుగాక, ఉరుక్రమ ఉరుక్రమ విశాలమైన పాదములు గల విష్ణు విష్ణువు, నహ మాకు, శం మేలు చేయుగాక, బ్రహ్మణే బ్రహ్మమునకు, నమో నమస్కారము, వాయో వాయుదేవుడా, తే నీకు, నమః నమస్కారము.
త్వం ఏవ నీవే ప్రత్యక్షం ప్రత్యక్షమైన బ్రహ్మ అసి బ్రహ్మము అగుచున్నావు. త్వాం ఏవ నిన్నే ప్రత్యక్షం బ్రహ్మ ప్రత్యక్షమైన బ్రహ్మవు అని వదిష్యామి ఉద్ఘాటిస్తున్నాను. ఋతం నీవే ఋతము అని వదిష్యామి చెప్పుచున్నాను. సత్యం నీవే సత్యం అని వదిష్యామి చెప్పుచున్నాను. తత్ వాయురూప బ్రహ్మం మా శిష్యుడనైన నన్ను అవతు రక్షించుగాక. తత్ ఆయన వక్తారం ఆచార్యుని అవతు రక్షించుగాక. మాం నన్ను అవతు రక్షించుగాక. వక్తారం ఆచార్యుని అవతు రక్షించుగాక. మిత్రుడు మాకు మేలు చేయుగాక. వరుణుడు మా మాకు మేలు చేయుగాక. అర్యముడు మాకు మేలు వనరించునుగాక. ఇంద్రుడు బృహస్పతి మాకు మంచి చేయుగాక. విస్తీర్ణమైన పాదములు గల సర్వము మాకు మేలు చేయుగాక. ప్రాణానికి పగటి అభిమాని దేవత. ఆన అపానావృత్తికి అంటే ప్రాణంలో ఒక అంశం. రాత్రికి అభిమాని దేవత. కన్నులకు సూర్యమండలమునకు అభిమాని దేవత. చేతులకు బలానికి అభిమాన దేవత. వాక్కుకు బుద్ధికి అభిమాని దేవత. పాదాలకు అభిమా అభిమాని దేవత. ఋతం సత్యం అన్నవి రెండూ సత్యం అనే దానిని సూచించే పదాలే. ఋతం అన్నది వ్యావహారిక సత్యం, సత్యం అన్నది పారమార్థిక సత్యం. ఉదాహరణకు తూర్పుడు సూ సూర్యుడు తూర్పున ఉదయించడం, పశ్చిమాన అస్తమించడం మనం నిత్యం చూసే సత్యం. ఇది వ్యావహారిక సత్యం. కానీ సూర్యుడు ఉదయించటమో అస్తమించటమో లేదన్నది పారమార్థిక సత్యం. అట్లే ప్రపంచము దాని కదలికలు యావత్తూ సత్యమే. అది వ్యావహారిక సత్యం. భగవంతుడి నేపథ్యంలో ఉంటూ దాన్ని నడిపిస్తున్నాడన్నది పారమార్థిక సత్యం. విష్ణువు మాకు మేలు వనరించునుగాక. సర్వవ్యాపి అయిన విష్ణువు మాకు మేలు వనరించునుగాక. బ్రహ్మమునకు నమస్కారం. ఓ వాయువు నీకు నమస్కారం. నువ్వే ప్రత్యక్ష బ్రహ్మమగుచున్నావు. నువ్వే ప్రత్యక్ష బ్రహ్మమని చెప్పుచున్నాను చెప్పుచున్నాను. నువ్వే ఋతమని నీవే సత్యం అని వక్కాణిస్తున్నాను. ఆ బ్రహ్మం విద్యార్థి అయిన నన్ను రక్షించుగాక. ఆయన ఆచార్యుని రక్షించుగాక. నన్ను ఆచార్యుని రక్షించుగాక. త్రివిధ తాపములు నశించునుగాక, ఉపశమించునుగాక, శమించునుగాక.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం అండి అందరికీ.